హ్మ్.
లేదు వైసీపీ వాడు గెలిచినా అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఓడిపోయినోడే ఇన్ఛార్జ్, అతను చెప్పిన వాళ్ళకే ఇచ్చారు కదా.
అవును. హ్మ్.
అదేవిధంగా ఇక్కడ jagan చేసుకోవచ్చుగా, ఎందుకు చేసుకోలేదు?
హ్మ్.
ఇక్కడ jagan మూటలు తీసుకొచ్చిస్తాడనే మాటలు తప్పించి పాయింట్ అక్కడ అతను ఏం చేస్తున్నాడు, అందరికీ ఆమోదయోగ్యమైనది ఇచ్చాడు.
అవును. అవును.
నువ్వేం చేయాలా, వాలంటీర్లను మేము పర్మినెంట్ చేస్తాం, తద్వారా మీకు ఇబ్బంది లేకుండా చూస్తాం, అట్లాగే సచివాలయంలో కొత్త సేవలు తెచ్చి పెడతాం, రిజిస్ట్రేషన్లతో పాటుగా ఇతరత్ర సేవలు ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా తెచ్చి పెడతాం, ఇంకా 1000 మందికే తెస్తాం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి సిస్టమ్ అనేది అప్డేటెడ్ అవుతుంది తప్పించి అది ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సచివాలయ వ్యవస్థ మీద కేసేశారు కదా, వాళ్ళు ఎన్నికలకు పనికిరారని, చివరికి వాళ్ళని దేనికి పరిమితం చేశారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ
పింకా? ఆహ్, ఈ ఆ! వీళ్ళనేమో ఇంకు వేయడానికి మాత్రమే వాడమన్నారు ఫస్ట్‌లో అది.
ఇంక్ వేయడానికి. అదే ఫస్ట్లో కాదు, ఇప్పటికి కూడా సచివాలయం వాళ్ళని, వాలంటీర్లను కాదు, వాలంటీర్లకు అసలు లేదు ఇది.
ఇప్పుడు ఆహా! ఆ! అవును. ఆ! లేదు. అవును. అహా! వీళ్ళనే సచివాలయం వాళ్ళని. హ్మ్.
మరి అప్పుడు అంటే ఏంటి, వాళ్ళని ఇప్పటిదాకా దొంగలు చేస్తే ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు మాట్లాడుతున్నది, సచివాలయాల చేత ఇంటి దగ్గరికి వెళ్ళి ఇప్పించండి అంటున్నారు.
అవును.
మరి నిన్నటిదాకా ఏమన్నారు మీరు, ఆ వ్యవస్థలన్నీ ఉండగా ఎందుకన్నారు?
హ్మ్.
ఇప్పుడు ఏమని అడగాలి నువ్వు, మండల పరిషత్ వాళ్ళ చేత ఇప్పించు, లేకపోతే జిల్లా పరిషత్ వాళ్ళ చేత ఇప్పించు, పంచాయతీ కార్యాలయాల వాళ్ళ చేత ఇప్పించు, మున్సిపాలిటీ వాళ్ళ చేత ఇప్పించు, ఎందుకు వాలంటీర్ అని అడగాలి కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి డబ్బులు ఇంటి దగ్గరికి పంపించాను ఎందుకు అంటున్నావు నువ్వు, ఇంతకుముందు అది తప్పని ఎందుకన్నావు?
హ్మ్. హ్మ్.
అంటే వ్రతం చెడ్డ ఫలితం దక్కల.
అంటే సౌకర్యాలు అవే ఉండాలి. వ్యవస్థలు మారాలి. మేమొస్తే అదే చేస్తాం అనే సంకేతం ఏమన్నా టీడీపీ ఇస్తోందా?
అది ఇద్దామనుకున్నది ఫెయిల్ అయింది అంటున్నా. అది ఏమన్నారు నిన్నటిదాకా, పాత వ్యవస్థలు పునరుద్ధరిస్తామన్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మేము వాలంటీర్ల